నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, ప్రముఖ Numarologist Thanushka గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి తనుష్క గారు.
నమస్కారం అమ్మా.
మూడు రాశుల వాళ్ళకి ఏలినాటి శని అనేది నడుస్తుంది. మకర రాశి వారికి లాస్ట్ ఫేజ్ లో ఉంది, కుంభరాశి వారికి మధ్య ఫేజ్ లో ఉంది, మీన రాశి వారికి పోయిన సంవత్సరమే, అంతకుముందు సంవత్సరం మొదలైంది కదా.
అవును. అవును. అవును.
అయితే ఈ ఏలినాటి శని డెఫినెట్ గా అందరు ఏమనుకుంటారంటే, ఇంకా శని వచ్చింది అంటే ఏలినాటి శని కానీ అష్టమ శని, అర్ధాష్టమ శని వచ్చిందంటే ఖచ్చితంగా కష్టమే వస్తుంది అని అనుకుంటారు.
అవును.
కొంతమంది చాలా హ్యాపీగా ఉంటారు, ఏమంటే ఏలినాటి శని అన్నారు కానీ మాకేం బాగాలేదు, బాగానే ఉందండి మాకు అని అంటూ ఉంటారు.
అవును.
పాపం బ్యాడ్ క్రెడిట్ అంతా శని భగవానుడి మీదే వేస్తారు, గుడ్ క్రెడిట్ అంతా శుక్ర భగవానుడికి వెళ్ళిపోతుంటుంది.
<chuckles> అవును.
వీడు ఏమిటోనండి శుక్ర మహారదశ అనుకుంటా ఫుల్ ఎంజాయ్ చేస్తాడు అని అంటారు.
నిజమే. అంటారు కదా!
కానీ శని దశలో ఉన్న వాళ్ళు కూడా చాలా పైకి ఎదిగిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు.
అవును.
మనం చూస్తూ ఉంటే పెద్ద పెద్ద సెలబ్రిటీస్ ఉన్నారు. నరేంద్ర మోదీ
అవును. <laughs> నిజంగా.
అద్భుతంగా దేశాన్నే పరిపాలిస్తూ ఉన్నారు.
అవును. అవును.
8 నెంబర్ కూడా సాటర్న్ కి చెప్తూ ఉంటారు కదా, చాలా పవర్ఫుల్ నెంబర్,
చాలా అసలు నిజంగా మంచిది. ఎక్కువ ఏం తెలుసా? శని వచ్చి పవర్‌ఫుల్ అయిన గ్రహం. ఆ నంబర్ పవర్‌లో పుట్టిన వాళ్ళే ఎక్కువ మందిలో అసలు ఏందంటే ప్రెసిడెంట్ అసలు యూఎస్‌ది.
నెక్స్ట్ లెవెల్ అసలు.
మీరు చెప్పాలంటే అసలు వాళ్ళకి కూడా యోగం ఉంది. ఆ యోగం గురించి కూడా మాట్లాడతాం మనం.
తప్పకుండా మీరు చెప్పాలి.
<laughs>
ఇంకా సెలబ్రిటీస్ గురించి చెప్తే అల్లు అర్జున్ ఇక్కడ 8వ తారీఖు పుట్టారు.
ఆ! అవును. అవును.
సో 8 అంటే భయపడుతూ ఉంటారు, కాదు, it is not like that.
<chuckles> అవును. అసలు.
మీరు ఒకసారి చెప్పండి, ఏనాటి శనిలో ఉన్న వాళ్ళు కానీ అసలు శని ద్వారా ఇబ్బందులు మేము పడిపోతామేమోనని ఇల్యూజన్ లో ఉన్న వాళ్ళు, లేకపోతే 8 నెంబర్ లో పుట్టిన వాళ్ళు అసలు ఎట్లా ఉండబోతుంది వాళ్ళకి, ఎట్లాంటి చిన్న చిన్న రెమెడీస్ తో ఏమైనా శని యొక్క అనుగ్రహాన్ని పొందచ్చా?
హ్మ్. హ్మ్. ఓకే అమ్మా. తప్పకుండా. ఇప్పుడు వచ్చి చాలా మందిలో చూడండి ఏలినాటి శని అంటేనే రాబోయే ముందుగానే భయపడుతూ ఉంటారు కదా!
అవును అవును,
అసలు వచ్చి మకర రాశి వాళ్ళకి ఇప్పుడు ఏందంటే పాద శనిగా వెళ్ళిపోతుంది యాక్చువల్‌గా లాస్ట్ ఇది.
లాస్ట్
అంటే కుటుంబ శని అని చెప్తారు దీన్ని. జనరల్‌గా ఏందంటే రాశికి సెకండ్ హౌస్‌లో ఉంటే కుటుంబ స్థానంలో ఉన్నాడు కాబట్టి కొంచెం కుటుంబంలో ఏమంటే కొన్ని గొడవలు ఉంటది. తర్వాత ఆర్థిక ఇబ్బందులు ఉంటది. ఎందుకంటే ధనస్థానం కూడా అవి. అదే వచ్చి కుంభరాశి వాళ్ళకి జన్మ శని. జన్మం అనేటప్పుడు ఏమైతుందంటే వాళ్ళు ఏ పనులు చేసినా ఫెయిల్యూర్ అవ్వడము, హెల్త్ ఇష్యూస్ ఒకటి.
స్లో
నెక్స్ట్ వచ్చి ఏందంటే కొంచెం లగ్నం అంటే కుంభరాశికి కొంచెం ప్రాణగండం ఇట్లా భయపడుతూ ఉంటారు. జన్మరాశి కాబట్టి. ట్రావెల్ చేసేటప్పుడు కూడా భయం ఉంటుంది. నెక్స్ట్ వీళ్ళకి మీనరాశి వాళ్ళకి ఇప్పుడు అసలు పాద శనిగా ఉంది. అంటే 12th హౌస్‌లో ఉన్నాడు శని. బట్ ఇది వచ్చి వ్యయ స్థానం అంటారు. వ్యయ స్థానం అంటారు మీరు.
ఎస్
సో వ్యయ స్థానం అనేటప్పుడు ఏంటంటే వేస్ట్ ఖర్చులు, ఏదైనా చేసిన బిజినెస్ లాస్ అవ్వడము. సో ఇట్లా అనవసరమైన ఖర్చులు, అనుకోకుండా ఖర్చులు వస్తాయి చెప్తారు చూడండి, అలాంటిది. అది వచ్చి మీనరాశి వాళ్ళకి ఉంటుంది.
బట్ ఇదంతా కాకుండా ఏళ్ళ శని అంటేనే మనం అందరూ ఏమంటారంటే ఏళ్ళనా శని అనేటప్పుడు ఒకటి, ఇంకొకటి శని మహాదశ. దీనికి దానికి డిఫరెన్స్ కూడా తెలియదు కొంతమందికి.
అవును అవును.
అసలు శని మహాదశ ఎంత 19 ఇయర్స్ ఉంటది.
19 years.
నేను చెప్తే 19 ఇయర్స్ ఉందండి శని దశ స్టార్ట్ అయింది. అది కాదు మేడం, ఏళ్ళ శనినే చెప్తారు, మీరేం 19 ఇయర్స్ చెప్తారు.
అయ్యో రామా,
<laughs> నేనంటాను అసలు అది వచ్చి మా గ్రహచారం, మీరు పుట్టినప్పటిలోంచి స్టెప్ బై స్టెప్ వచ్చే దశ రీతిగా అని చెప్తాను.
తెలియక.
వాళ్ళు నమ్మరు కదా, బట్ వాళ్ళకు ఉన్న విషయం నేను చెప్పాలి. కానీ తర్వాత ఏంటంటే వాళ్ళకి జాతకం కూడా పంపిస్తాం. పంపించినప్పుడు మీరే చూడండి ఎన్ని సంవత్సరాలు ఉందని మీ జాతకంలోని పంపిస్తాను నేను. యాక్చువల్గా దశారీతిగా వచ్చిన శని కూడా చాలా మందికి మంచి చేస్తున్నప్పుడు ఏళ్ళ శని ఒకటి ఉన్నప్పుడు ఏమైతుందంటే ఆ ప్రభావం ఎక్కువ చూపియదు వాళ్ళ మీద. ఇదే నడిచిన దశ శని దశ ఉండి ఏళ్ళనా శని కూడా ఉన్నప్పుడు ఏమైతుందంటే వాళ్ళకి చూడండి అసలు ప్రాబ్లమ్స్ ఎక్కువ అనిపిస్తుంది. అప్పుడు వాళ్ళ జాతకంలో ఏంటంటే ఏళ్ళ శనిలో అసలు చాలా బాధపడిన వాళ్ళు చూస్తున్నామంటే అది పర్టికులర్గా వాళ్ళ దశ బాగలేకుండా ప్లస్ గోచార రీతిగా ఏళ్ళ శని ఉన్నప్పుడు మంచిగా లేదని అంటే సమస్యలు ఎక్కువ ఉంటాయి ఆ ఇంట్లో. బట్ నెక్స్ట్ వచ్చి ఏంటంటే వాళ్ళ జాతక పరంగానే వాళ్ళకి మేజర్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటారు. ఎంత కష్టపడినా ఫలితం ఉండదు.
యా, స్లో ఉంటుంది,
అది పెద్ద పెద్ద మీరు చెప్పవచ్చు అసలు ఎంత పెద్ద ఫెమిలియర్ అయినా కూడా వాళ్ళకి కూడా ఏళ్ళ శనిలో ఎన్నో సమస్యల్లో వాళ్ళు ఇరుక్కుంటారు.
వస్తూ ఉంటాయి.
చూడండి, ఏదో కోర్టు కేసుని గొడవలు, లేదు వేరే ఏదన్నా ప్రాపర్టీ వల్ల ఇష్యూస్ని, బట్ ఇట్లా జరుగుతూ ఉంటాయి. కానీ ఇప్పుడు ఏళ్ళ శని గురించి కాకుండా కొంతమందికి అష్టమ శని చూడండి. ఇప్పుడు కర్కాటక రాశి వాళ్ళకి అష్టమ శని, వాళ్ళకి ఏంది హెల్త్ ఇష్యూస్ మేజర్, కోర్టు కేసులు, సో గొడవలు, మంచిగా ఉన్న ఫ్యామిలీలో ఊరికే గొడవలు, సో ఇవన్నీ కూడా అష్టమ శని వల్ల వస్తుంది.
అష్టమ శని నడుస్తూ ఉంటుంది.
బట్ ఇవన్నీ దానికి అసలు శనికి అధిదేవతను అంటే జనరల్గా మనం వచ్చి ఆంజనేయ స్వామిని మొక్కుతాము. అవి కాకుండా భైరవ స్వామి. నెక్స్ట్ వచ్చి ఏంటంటే ఎక్కువ పవర్ఫుల్ అయిన దేవుళ్ళు అయితే మనం మొక్కోవచ్చు. ఎప్పుడైనా కానీ శనికి ఇంకా మరీ కంట్రోల్ చేసే ఏంటంటే శివుడి కూడా మొక్కోవచ్చు, తప్పలేదు. కానీ ఎప్పుడెప్పుడు శని ప్రభావం ఎక్కువ చూపిస్తుంది అంటే టోటల్ నెంబర్ 8 వచ్చిన రోజు, తర్వాత ఏంటంటే అసలు వాళ్ళకి వచ్చే శని త్రయోదశి రోజు, అంటే జనరల్గా శనివారం త్రయోదశి వస్తే ఇంకా సమస్య ఎక్కువ ఉంటుంది. అవి కాకుండా ఏంటంటే త్రయోదశి తిథి అస్సలే సెట్ అవ్వదు వాళ్ళకి. సో ఇదంతా చూసుకుంటే మనకు అనిపించిన అబ్బా ఈరోజు ఎంత ప్రాబ్లం ఉందంటే ఏళ్ళ శని జరుగుతున్న వాళ్ళకి పర్టికులర్గా ఈ డేట్లు అన్ని కౌంట్ చేసుకోవాలి.
ఓ,
తర్వాత ఏంటంటే ఆ త్రయోదశి తిథి చూసుకోవాలి ఈ టైమింగ్లో అంతా.
జాగ్రత్తగా ఉండాలి అయితే ఆ రోజుల్లో.
బట్ ఎక్కువ ఏంటంటే అనుకోకుండా అప్పుడే ఏదో ట్రావెల్ చేయడం, వేరే ఇష్యూస్ ఇదంతా బయట వెళ్తారు కదా పాపం వాళ్ళు కూడా, ఇవన్నీ చూసుకుంటే మంచిది.
రైట్. 8th అంటే 8th day రోజు, అలాగే 17th, అలాగే 26th.
6th but అది డేట్ నేను చెప్పేది ఏంటంటే డేట్, మంత్, ఇయర్ అన్ని యాడ్ చేస్తే వచ్చే టోటల్ నెంబర్ 8 పవర్.
మరి ఇయర్ మొత్తం 8 కదా మేడం, <laughs> ఇయర్ మొత్తం జాగ్రత్తగానే ఉండాలి అయితే.
ఇది వచ్చి ఉండాలి కంపల్సరీ. ఇది నేను స్టార్టింగ్ లోనే మన ప్రోగ్రామ్ లో చెప్పాము. ఇది వచ్చి శనికి సంబంధించిన ఇయర్ వచ్చింది. చాలా మందికి శని గ్రహం బాగాలేని వాళ్ళకి సమస్యలు ఎక్కువ ఉంటది ఈ సంవత్సరం అని. బట్ అది వచ్చి ఏంటంటే జాతకంలోనే శని నెగిటివ్ ఉన్న వాళ్ళకి మాంది శని గ్రహం అనుకోండి, ఇయర్ అంతా సమస్యలే ఉంటది. బట్ అయితే ఇక్కడ వచ్చి
మరి ఎట్లా సమస్యలు ఉన్నాయి, మరి
అవును.
అవును.
ఎట్లా రెమెడీస్ ఏం చేసుకోవాలి?
అదే చెప్తున్నా కదా! శనికి అధిదేవత ఎవరు? ఆంజనేయ స్వామి, అయ్యప్ప స్వామి కూడా మొక్కొచ్చు. చాలా మందిలో అయ్యప్ప స్వామి మొక్కుతే కూడా శని దోషం తొలగిపోతది. బట్ అయితే రెగ్యులర్‌గా అయ్యప్ప స్వామిని ఇంట్లో పెట్టి పూజలు చేయలేదు కదా! సో, వాళ్ళు ఏందంటే టెంపుల్ వెళ్ళొచ్చాము. లేకపోతే ఏందంటే భైరవుడిది అంటే కాల భైరవుడికి పూజలు చేయవచ్చాము. అది కూడా ఏందంటే శనివారం శనివారంలో చేసుకోవచ్చు. లేకపోతే అష్టమి తిథిలో చేసుకోవచ్చుము. తర్వాత త్రయోదశి తిథిలో చేసుకోవచ్చు.
మీరు చేయిస్తారా పూజలు?
మేము ఎక్కువ చేపించేది ఏందంటే ఈ ఏళ్ల శనిలో ఉండే వాళ్ళకి చాలా మందికి మేము చేపించే పూజలు అక్కడ కొల్లిమల్లిలో చేపిస్తాం. అంటే చాలా బాగుంటుంది.
రిజల్ట్ ఎలా ఉంటుంది? ఫాస్ట్ గా కూడా ఉంటుందా?
అస్సలు వశీకరణ పూజలు చేపిస్తాం. ఎందుకంటే మొన్న కూడా ఒక అంటే ఇంతకుముందుగా ఒక 2 మంత్స్ బ్యాక్ కూడా తీసుకున్న వాళ్ళు ల్యాండ్ ఇష్యూస్ ఉన్నాయి. వాళ్ళది కోర్టు కేసులు నడుస్తూ ఉన్నది. అది కాకుండా వాళ్ళు కొన్న స్థలంలో
పోతుందని భయపడటం కాదు.
అవును.
పెద్ద పెద్ద సెలబ్రిటీస్ ఉన్నారు, అసలు దేశాలను ఏలేటటువంటి సెలబ్రిటీస్ ఉన్నారు, ఎయిత్ చేత రూల్ చేసేటటువంటి మనుషులు.
అవును. అవును.
సో టెన్షన్ పడద్దు, రెమెడీస్ కూడా ఉన్నాయి కాబట్టి చక్కగా చేయించుకోవచ్చు, అంతేనండి?
అవును. కరెక్ట్.
రైట్.
యాక్చువల్‌గా ఎంజి రామచంద్రన్ ఎంజీఆర్ మీకు తెలుసు కదా!
ఎంజీఆర్, అమ్మో ఆయన కూడా శనియా?
ఎంజి ఆయనకు కూడా అది సేమ్, ఆయన శని పౌర్ణమిలో పుట్టిండు ఆయన కూడా.
వావ్ వావ్, పెద్ద పెద్ద సెలబ్రిటీలు ఉన్నారు.
<laughs> అదే నేను చెప్తున్నా కదా! అసలు చాలా మందిలో ఉన్నారసలు.
Beautiful beautiful beautiful.
Okay.
Let's be happy and let's be positive. <laughs> Thank you madam, నమస్తే.
<laughs> నమస్తే.